వృశ్చిక రాశి వారికి ఈ వారం ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా అంత అనుకూలంగా ఉంటుంది. అయితే ఆరోగ్యరీత్యానే చిన్న చిన్న ఇబ్బందులు పెడతాయి. గ్యాస్ట్రిక్, థైరాయిడ్, స్పైన్కి సంబంధించిన ఇబ్బందులు పెడుతుంది. మోకాళ్ళ నొప్పులు, అరికాల నొప్పులు ఎక్కువగా ఉంటాయి. వీరికి అర్ధాష్టమ శని ముగిపోతుంది. వెళ్తూ వెళ్తూ ఆ శనీశ్వరుడు వీరికి మంచి చేసి వెళ్తాడు. ఏదైనా నూతన వ్యాపారం ప్రారంభించేటప్పుడు కొంతకాలం వేచి ఉండడం అని చెప్పదగినది. పౌల్ట్రీకి సంబంధించి, చిరుధాన్యాల వ్యాపారాలకు సంబంధించి, కిరాణా కావచ్చు, సూపర్ మార్కెట్ కావచ్చు, ఫుడ్కి సంబంధించింది ఈ వారం వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వర్తిస్తారు. H1B visa, green card, PR కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 4, కలిసొచ్చే రంగు ఆరెంజ్. ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు శనివారం కానీ బుధవారం నాడు కానీ బయటికి వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.